నమస్తే మిత్రులారా, అమెరికా ఆధిపత్యపు సుంకాలు. అమెరికా అధ్యక్షుడైనటువంటి రెండోసారి అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ మొన్న అమెరికన్ కాంగ్రెస్లో ఉభయ సభను ఉద్దేశించి సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం చేసింది. ఆ ఉపన్యాసాలలో ప్రధానంగా సుంకాల ప్రస్తావన వచ్చింది. సుంకాల ప్రస్తావన వచ్చింది కాబట్టి మనం ఒకసారి ప్రధానంగా సుంకాలు అంటే ఏమిటి అనేది చర్చించుకుందాం. సుంకాలు అంటే ఏమిటంటే, ఏ దేశంలో అయినా ఒక వస్తువు, ఉదాహరణకు మన దేశంలో ల్యాప్టాప్లు ఉన్నాయి. ఈ ల్యాప్టాప్లు చౌకగా చౌకగా తయారై నాణ్యతతో కూడా తయారవుతున్నాయి అనుకుందాం. అదే రకమైనటువంటి వస్తువు, అదే వస్తువు విదేశాల నుంచి దిగుమతి అయితే దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఆ వస్తువునే కొనేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇట్లా కొన్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పరిశ్రమలు మూతపడి ఉద్యోగాలు ఉద్యోగస్తులు కూడా రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అలాంటి వస్తువుల మీద సుంకాలు విధిస్తారు. దాంట్లో సుంకాలు అని అంటారు. ఇప్పుడు మనం అసలు విషయానికి వస్తే, అమెరికా అధ్యక్షుడు అమెరికన్ కాంగ్రెస్లో ఉభయ సభను ఉద్దేశించి మాట్లాడిన సుంకాల ప్రస్తావన ఏంటంటే, భారతదేశంపై మేము సుంకాలు విధించదలుచుకున్నాము, దెబ్బకు దెబ్బ పన్నుకు పన్ను. ఆల్రెడీ బ్రెజిల్, దక్షిణ కొరియా, చైనా లాంటి దేశాలలో మంగళవారం నుంచే సుంకాలు విధించింది. ట్రంప్ చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మేము అంటే అమెరికా, మేము శత్రువు దేశాలుగా భావించినటువంటి దేశాలు కావచ్చు, మేము మిత్రు దేశాలుగా భావిస్తున్నటువంటి దేశాలు కావచ్చు, మాపై అంటే విదేశాల నుంచి మా అమెరికాకు దిగుమతి అవుతున్నటువంటి వస్తువులను మేము చాలా తక్కువ సుంకాలు విధిస్తున్నాము. మా అమెరికన్ వస్తువులు ఈ దేశాలకు దిగుమతి అవుతున్నప్పుడు పది శాతము పన్నెండు శాతం సుంకాలు విధిస్తారని ఆయన ప్రస్తావిస్తారు. నిజానికంతా విధిస్తారా విధిస్తలేరని ఆ దేశాలకు సంబంధించిన చర్చ. కానీ భారతదేశం విషయం కూడా ప్రస్తావిస్తూ, భారతదేశం ఆటో ఉత్పత్తుల మీద వందకు వంద శాతం సుంకాలు విధిస్తున్నారు అని ప్రస్తావిస్తుంది. వందకు వంద శాతం నిజానికి ట్రంప్ అన్న విధంగా ఏమీ లేదు. ఎవరైతే రాయల్ ఫ్యామిలీలు ఉంటారో ఆ రాయల్ ఫ్యామిలీ వాడేటటువంటి విలాసమైనటువంటి వస్తువుల మీద ఒకప్పుడు వందకు వంద వంద శాతం, ఇప్పుడు డెబ్బై అరవై శాతానికే ఉంది. ట్రంప్ అన్న విధంగా కూడా ఇప్పుడు ఆ విలాసవంతమైన వస్తువుల మీద కూడా అంత లేదు. కానీ నిజానికి ట్రంప్ భయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచంలో చాలా దేశాలు, ఏ దేశాలైతే ఉదాహరణకు మనం రష్యాతోటి వ్యాపారం చేస్తే ఆ రష్యన్ రూబులను తీసు మనం తీసుకుంటున్నాం, మన రూపాయలు రష్యా తీసుకుంటుంది. గతంలో ఉన్నటువంటి అంతర్జాతీయ వ్యాపారాలు, దేశాల మధ్య జరుగుతున్నటువంటి వ్యాపార ఒప్పందాలు ఏ విధంగా ఉన్నాయంటే, నువ్వు ఏ దేశంతో వ్యాపారం చేసినప్పటికీ నువ్వు డాలర్లను తీసుకోవాలి మొదటిసారిగా. ఇప్పుడు మనం రష్యాతోటి వ్యాపారం చేస్తే మన రూపాయలు తీసుకుపోయి రష్యా వానికి ఇస్తే రష్యా వాడు తీసుకోకపోయేది. వానికి ఏం కావాలి, మన పైసలతోటి అమెరికన్ డాలర్లను తీసుకోవాలి. ఆ అమెరికన్ డాలర్లను తీసుకుపోయి రష్యా వానికి ఇస్తే రష్యా వాడు మనకు మనం దిగుమతి చేసుకోవాల్సినటువంటి సరుకులు ఇచ్చేది. మొత్తం వ్యాపారం అంతా గతంలో ఈ విధంగా నడిచేది. ఇప్పుడేమైందంటే చాలా దేశాలు ఈ అమెరికా ఆధిపత్యానికి చెక్కు పెట్టడానికే ఈ విధంగా, అంటే డాలర్ ఆధిపత్యానికి ఏ విధంగా అయితే చెక్కు పెట్టాలని చాలా దేశాలు చర్చించుకొని అమెరికా ఆధిపత్యానికి డాలర్ ఆధిపత్యానికి చెక్కు పెట్టాలంటే మనం ఏం చేయాలి అంటే డాలర్లను మనం కొనొద్దు. డాలర్లను కొనుక్కుంటే ఎట్లా అంటే మీ దేశ కరెన్సీ మా దేశంలో చెలామణి విధంగా, మా దేశ కరెన్సీ మీ దేశ దేశంలో చెలామణి విధంగా ఒప్పందాలు పెట్టుకున్నారు. ఆ ఒప్పందాలు అమెరికా రాజకీయ నాయకులు తట్టుకునేటటువంటి పరిస్థితి లేవు. ఎందుకంటే ఒక కొన్ని దశాబ్దాలుగా అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ ఆధిపత్య శక్తిగా ఉన్నది అమెరికా. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధం జరిగేటప్పుడు వివిధ ఏ ఏ దేశాలు అయితే రెండో ప్రపంచ యుద్ధంలో మునిగిపోయినాయో ఆ దేశాలకు ఆయుధాలు అమ్ముకొని ఆ దేశాలలో రెండో ప్రపంచ యుద్ధంలో మునిగినటువంటి దేశాల నుంచి బంగారాలు తీసుకొని పోయి ఆ బంగారం తీసుకొని పోవడం ద్వారా విపరీతమైన నిధులు వాళ్ళ దగ్గర పోగు పడిపోయినాయి. ఆ నిధులతోటి వాళ్ళకు ప్రపంచ బ్యాంకులు సృష్టించి డాలర్ను తెర మీద తీసుకొచ్చి అన్ని దేశాలపై ఆధిపత్యం చెలాయించుకుంటూ ఇప్పటిదాకా వస్తున్నారు. ఇప్పుడు ఏవి ఈ ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి అంతర్జాతీయ వ్యాపారాలకు డాలర్ గుర్తింపు లేని వ్యాపారాలు జరుగుతున్నాయని ట్రంప్ భయాందోళన పడిపోయింది. ట్రంప్కు ఈ విధమైనటువంటి ఈ విధమైనటువంటి భయాందోళన వల్ల విపరీతమైన ఆవేశంతో కూడుకున్నటువంటి వాళ్ళు ఇప్పటికే అమెరికా వాళ్ళు వాళ్ళకి అధ్యక్షుడు ఎవరున్నా ఇప్పుడు జార్జ్ బుష్ ఉన్న టైంలో కూడా రెండు వేల రెండులో ఇరాక్లో అణుబాంబులు ఉన్నాయని చెప్పి ఇరాక్లో అణుబాంబులు ఉన్నాయి, ఆ దేశానికి ప్రమాదం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రమాదం, కాబట్టి సద్దాం హుస్సేన్ను శిక్షించాలి, సద్దాం హుస్సేన్ శిక్షించాలని ఇరాక్ వచ్చి ఇరాక్ నుంచి పట్టుకపోయి అంతర్జాతీయ న్యాయస్థానాల ప్రకారం చట్టాల ప్రకారం శిక్షలు వేసి ఆయన అక్కడ బంధించారు. అంటే ఇట్లా అది ఏ దేశం అయితే తనకు అనుకూలంగా లేదో ఆ దేశాలపై ఎన్ని రకాల వేధింపులు చేయాలనో అన్ని రకాల వేధింపులు చేసుకుంటూ వచ్చిన వాళ్ళు అమెరికా. కాబట్టి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ మైండ్ సెట్ రాజకీయ నాయకుల మైండ్ సెట్ లాగా ఉండదు, ఈ విధంగానే మాట్లాడతారు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకు వచ్చినటువంటి భయాందోళన ఏంటంటే మాకు అంటే ఇప్పటిదాకా మేము ప్రపంచ సుప్రీంగా ఉన్నటువంటి మా దేశం, మా దేశం అంటే మేము వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు అమెరికా అంటే ప్రపంచానికి పెద్దన్న. అంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అంతా ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వ్యాపారాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ వ్యాపారాలను కూడా డాలర్ను ప్రామాణికంగా చేసుకొని నడుస్తున్నటువంటి వ్యాపారాలు. కాబట్టి డాలర్ ప్రామాణికంగా చేసుకోకుండా ఏ దేశాలైతే వ్యాపారం చేయాలనుకుంటున్నాయో ఆ దేశాలపై విపరీతమైన కక్ష సాధింపు చేసి మా వస్తువులు మీ దేశంలో దిగుమతి అవుతుంటే పది శాతం సుంకాలు విధిస్తురు, ఇరవై శాతం సుంకాలు విధిస్తురు, ముప్పై శాతం సుంకాలు విధిస్తురు అన్న పేరు మీద నీకు ఆల్రెడీ మొన్న మొన్న మంగళవారం రోజున ఈ బ్రెజిల్ కావచ్చు, దక్షిణ కొరియా కావచ్చు, చైనా కావచ్చు, ఈ దేశాలకు దిగుమతి అవుతున్నటువంటి ఆ దేశ వస్తువులు అమెరికాకి వెళ్తున్నాయో దాంట్లో మీద అతను ట్రంప్ ఎంత సుంకం అయితే విధించదలుచుకున్నాడో అంత సుంకం విధించేసిండు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది భారతదేశం. భారతదేశానికి ఒక డెడ్ లైన్ పెట్టుకున్న ఆయన. ఆ డెడ్ లైన్ టైం ఏంటంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు భారతదేశం నుంచి దిగుమతి అమెరికాకి దిగుమతి అవుతున్నటువంటి వస్తువుల మీద సుంకాలు విధించదలుచుకున్నా. అయితే ఏప్రిల్ ఒకటో తారీఖునే సుంకాలు విధిస్తే నన్ను అందరూ ఏప్రిల్ ఫూల్ అనుకుంటారన్న ఉద్దేశంతో ఏప్రిల్ రెండో తారీఖు నుంచి సుంకాలు విధించదలుచుకోరు. అంటే మొత్తం మీద భారతదేశంపై అహంకార పూరితమైనటువంటి సుంకాలు విధించదలుచుకోరు ట్రంప్. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సాధారణ మనుషులే కానీ వ్యాపారస్తులు ఒక సగటు మనిషిగా మనం భావించుకునే ఉద్దేశం ఏంటంటే అమెరికా వాని ఆధిపత్యానికి ఇకనన్నా చెక్కు పెట్టాలి. ప్రపంచ దేశాలు అమెరికా వాని ఆధిపత్యానికి చెక్కు పెట్టాలంటే అంతర్జాతీయంగా నడుస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతున్నాయో ఈ వ్యాపారాలన్నీ కూడా డాలర్ ప్రామాణికంగా జరగకుండా ఏ ఏ అయితే రెండు దేశాల మధ్య వ్యాపార వాణిజ్యాలు నడుస్తున్నాయో, వస్తువులు దిగుమతులు ఎగుమతులు నడుస్తున్నాయో, ఆ దిగుమతులు ఎగుమతులు నడుస్తున్నటువంటి ఆ రెండు దేశాలు ఈ దేశ కరెన్సీ ఆ దేశంలో చలామణి అయ్యే విధంగా, ఆ దేశ కరెన్సీ ఈ దేశంలో చలామణి అయ్యే విధంగా వ్యాపారాలు నడిస్తే తప్ప నీకు అమెరికా వాణి ఆధిపత్యానికి చెక్కు పెట్టేటటువంటి పరిస్థితి ఉండదు.